అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నవరత్నాల పేరుతో మహిళలను మోసం చేసిన వ్యక్తి జగన్ మోహన్ రెడ్డి అని పాకిరావుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వంగలపూడి అనిత అన్నారు. కోట ఊరుట్ల మండలం అన్నవరం గ్రామంలో వంగలపూడి అనిత ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పూల వర్షంలో అనితకు గ్రామ ప్రజలు, మహిళలు స్వాగతం పలికారు. అన్నవరం గ్రామంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. శెట్టి విశ్వనాథం ఆధ్వర్యంలో భారీగా పలు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి అనిత కండువాలు ఆహ్వానించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ అన్నవరం గ్రామాన్ని దత్తత తీసుకుని గ్రామ అభివృద్ధి చేస్తాను అని మాట ఇచ్చారు. అమ్మఒడి పేరుతో అమ్మలను జగన్ మామ అని, మేనాళ్లులను జగన్ మోసం చేశాడు అని అన్నారు. చంద్రబాబు అభివృద్ధి వైపు నడిస్తే జగన్ రెడ్డి వినాశనం వైపు నడుస్తాడు అని అన్నారు. జగన్ రెడ్డి ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ ఇలా జగన్ రెడ్డి అంత రాష్ట్రాన్ని దోచేశారని అన్నారు. టిడిపిని గెలిపిస్తే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది, యువతకు ఉపాధి రావాలంటే రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని అన్నారు.
పదపున్న అమ్మగ నిలబడి ఆదుకునే మన ఆడబిడ్డరా కూడి మనాని దోపిడి రాజ్యం అవినీతిని అంతం.
వంగలపూడి అనితక్కకు ప్రేమతో మీ వీరాభిమాని బురిగాల అశోక్ రెడ్డి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, జై తెలుగుదేశం, జై జై.
ఓట్లేయడానికి భయపడతారా? ఈ రకంగా ఉన్న గ్రామం ఈ రోజు ఈ రాత్రి వేళలో కూడా తొమ్మిది గంటల సమయంలో కూడా ఇంతమంది మహిళలను కూర్చోబెట్టగలిగిందంటే అది నాయకుడి మీద, నాయకత్వం మీద ఉన్న నమ్మకం. ఆ నమ్మకమే ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టింది. ఆ నమ్మకంతోనే ఈ రోజు మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు వస్తే కొంతమంది మీ అందరి దగ్గరికి మాట్లాడుతుంటారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు తీసేస్తాడట, చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకిచ్చే పప్పు బెల్లం లాగేసుకుంటాడట, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ ఇచ్చే అమ్మఒడి ఆ డబ్బులు ఇవ్వడట. ఈ పదాలు ఎవరు ఉపయోగిస్తారంటే మీ చుట్టుపక్కల పాపం పన్ అంటే గతి లేక వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్న ఆ వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి బలవంతంగా వాళ్ళు చెప్పిస్తున్నారు మీతోని. నేను వాలంటీర్లు కూడా తప్పని చెప్పట్లే, ఎందుకంటే వాలంటీర్లకు ఏదో ఒక ఉద్యోగం కావాలి. ఎందుకంటే డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న వాళ్ళకి ఏదో అంటారు కదా, గుడ్డిలో కన్నా మెల్ల మేరని, ఆ పదివేలు ఇరవై వేలు జీతం కన్నా ఏదో రకంగా ఐదు వేల రూపాయల జీతం వస్తుందంటే అదే గొప్ప జీతం అనుకుని వెళ్ళారు. కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళ బతుకులు నాశనం అయిపోయినాయి.
ఎంత నాశనం అయిపోయినాయి అంటే రేపు పొద్దున్న డిగ్రీలు చేసుకొని ఎంఎస్సీలు చేసుకుని ఈ వాలంటీర్లు ఎవరు కూడా వేరే ఉద్యోగానికి వెళ్ళి పని చేసుకోలేని పరిస్థితులు ఈరోజు తయారైపోయారు. వాళ్ళ చేత మీ దగ్గరకు వచ్చి ఇలాంటి ప్రోపగండా చేస్తున్నారు. నేను ఒకటే మాట్లాడుకుందాం, వాళ్ళకైనా మీకైనా నేను ఒకటే చెప్తున్నా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ కార్యక్రమాలు మొట్టమొదటిగా పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఇందాకే మన రాంప్రసాద్ గారు చెప్పారు, అప్పట్లోనే అరవై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి అనే ఆలోచన కలిగింది. అప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు స్వతంత్రం వచ్చిన అప్పుడు నలభై సంవత్సరాల ముందు ఏ ఒక్క నాయకుడికి రాలే. అన్న ఎన్టీ రామారావు గారికి ఆలోచన వచ్చింది, పెన్షన్ ఇవ్వాలి అన్న ఆలోచన. ఆ పెన్షన్ పెన్షన్ కూడా రాజశేఖర రెడ్డి గారు వచ్చి రెండు వందలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు వేలు చేశారు. ఆ రెండు వేల రూపాయల పెన్షన్ ని మా జగన్మోహన్ రెడ్డి, ఇందాక మా పెద్ద నాయకులు చెప్పారు, మన రాజుగారు చెప్పారు, రెండు వేల పద్నాలుగులో ఏమన్నాడు, మా అయ్య చచ్చిపోయాడు, మా అయ్య చచ్చిపోయాడు అన్నాడు. అయ్యో మా అయ్య చచ్చిపోయాడు అంటున్నాడు కదా, ఒకటే కుర్రోడు కదా, ఒకసారి చేద్దామంటే అపోజిషన్ పార్టీలో కూర్చున్నాడు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి బాబాయిని చంపించేసి మా బాబాయ్ చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు అన్నాడు. ఆ తర్వాత మనం ఏమనుకున్నాం, అయ్యో పాప ఇన్ని కిలోమీటర్లు రోడ్డు నడిచాడు కదా, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా, ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చేద్దాంలే అని అనుకున్నారు. అప్పుడు ఏం చెప్పాడు మీ అందరికీ కూడా, రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాడు. మా పెద్దాళ్ళందరూ అనుకున్నారు, పోలే నా టీ ఖర్చు ఇంకా పెరిగింది, ఆ వెయ్యి పయ్య మిగిల్చుకుంటే నా మనవడికో మనవరాలకో ఇచ్చుకోవచ్చు అనుకున్నారు. కానీ అక్కడ వేసాడు బ్రేక్. ఏమనేసాడు, ఒకేసారి పెంచడంట. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఎలాగట, పెంచుకుంటూ పోతానన్నాడు. ఎంత పెంచుకుంటూ పోయాడు, సంవత్సరానికి రెండు వందలు. ఈరోజు పాల పాల ప్యాకెట్ ధర ఎంత ఉందమ్మా? పోయిన సంవత్సరం ఎంత ఉంది పాల ప్యాకెట్ ధర? పాల ప్యాకెట్ ధర ఎంత ఉంది? ఆరు ఇంట్లో వెళ్ళి పాలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు. ఇంతకు ముందు ముప్పై రూపాయలు ఉంటే ఇప్పుడు నలభై రూపాయలు. పాల ప్యాకెట్ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెరుగుతుంది. ఈ మాత్రం సంవత్సరానికి రెండు వందల రూపాయలు మాత్రం పెన్షన్ పెరిగింది, పెన్షన్ పెరిగింది. మరి ఇంత దారుణం అండి. ముసలోళ్ళకి ఇచ్చే డబ్బుల దగ్గర కూడా కటింగ్లు చేసుకుంటూ వెళ్ళి ఎక్కడ దోచుకుంటాడంటే మనోడు మద్యం దగ్గర, ఇసుక దగ్గర దోచుకుంటాడు. ఇందాకే పెద్దలు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు ముందుకెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎలా దోచుకోవాలి, ఎలా మభ్య పెట్టాలి, ఎలా మసిపూసి మారేడుకాయ చేయాలి అన్న దాని మీద ముందుకెళ్తాడు. మళ్ళీ ఇంకోటి మీ అందరికీ ఏం చెప్పాడు, నవరత్నాలు ఇచ్చేస్తానన్నాడు. మా ఆడవాళ్ళందరూ ఒకసారి మెడలు ఎలా అనుకున్నారు, నిజంగా నవరత్నాలు ఇచ్చేస్తున్నాడేమో నెక్లెస్లు చేయించేసుకుందామని. నవరత్నాలు ఇచ్చాడో లేకపోతే మనందరికీ కూడా నవరంధ్రాల నుంచి వేడి గాలులు రప్పించాడో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి.
ఎందుకంటే నవరత్నాల పేరు చెప్పి నిండా మోసం చేసింది ఎవరినయ్యా అంటే ముఖ్యంగా మహిళల్ని. అమ్మఒడి ఇస్తానన్నాడు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికని. వాళ్ళ భార్య వచ్చింది, చెల్లి వచ్చింది, తల్లి వచ్చింది, అప్పుడున్నారు కాబట్టి బయటకు వచ్చి అందరూ కూడా చెప్పారు. మీరందరూ అనుకున్నారు పోన్లే నా బిడ్డ చదువు జగన్ మామ చూసుకుంటాడు నాకెందుకులే అనుకున్నారు. వాళ్ళ బయటకు వచ్చేసరికి ఏం చేశాడు, కట్, కాదు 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 ఒక పిల్లడికే ఇస్తాను అన్నాడు. అది పదిహేను వేలు కాదు కాదు పదమూడు వేలే ఇస్తాను అన్నాడు. ఏదో సచ్చినోడికి వచ్చిందే కట్నం, దానికి ఒప్పుకున్నారు. ఉప ముఖ్యమంత్రి అంట, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ మినిస్టర్ అంట. మంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళ ఊర్లోనే వాళ్ళ ఇంటి ముందు రోడ్డు లేదు. రేపు పొద్దున్న పార్లమెంట్ అందరికీ ఏం చేస్తాడమ్మా? ఒక మామూలుగా వెళ్తే బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఢిల్లీలోకి వెళ్ళి నడిబొడ్డులో వదిలేస్తే ఎటెళ్ళాలో తెలియక తప్పడిపోయే పరిస్థితి. అటువంటి వ్యక్తి రేపు పొద్దున పార్లమెంట్ అభ్యర్థిగా మనకేం చేస్తారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. అదే సీఎం రమేష్ గారు రెండు సార్లు రాజ్యసభ చేసిన అనుభవం ఉన్న వ్యక్తి, పారిశ్రామికవేత్త. అటువంటి వ్యక్తి ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా రావటం ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మనం అదృష్టం కింద భావించాలి. అతని కంపెనీలోనే మన పిల్లలు ఉద్యోగాలు చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అది కాక మన నియోజకవర్గంలో నాలుగు వేల ఎకరాల్లోని ఈ రోజు మనందరికీ కూడా ఏపీఎస్సి ల్యాండ్స్ ఉన్నాయి. దాంట్లో కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీ ప్రతి ఒక్క కంపెనీలోని కూడా లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా ఈరోజు సీఎం రమేష్ గారు మన అందరం కూడా తీసుకోవచ్చు. దయచేసి కాబట్టి సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద, నన్ను అంటే మీ ఆడపడుచుని, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈరోజు మహిళా సోదరి మనులు అందరూ ఉన్నారని ధైర్యంతోనే నేను ముందుకొచ్చా. ఒక ఆడదానిగా ఈరోజు నా కుటుంబ బాధ్యతలను కూడా పక్కన పెట్టి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా మీరందరూ ఉన్నారని ఒకే ఒక ధైర్యంతో, ఒకే ఒక మీరందరూ గెలిపిస్తారని ఒకే ఒక ఆశతో ఆడపిల్లనైనా నేను ఈరోజు బయటకు వచ్చి పోటీ చేస్తున్నా. నా మీద పోటీకి ఎక్కడో శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చాడు ఎవరినో ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ పెట్టి పోటీ చేయిస్తున్నారు. వాళ్ళు డబ్బులు చూపిస్తున్నారు. అమ్మా నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మీ అందరి అభిమానం ఉంది, మీ అందరి తాలూకా ఆదరణ ఉంది, మీ అందరూ ఉన్నారన్న అంతకు మించి మీ అందరూ ఉన్నారన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే అడుగుతున్నా, దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ అన్నవరం గ్రామంతోనే పాటు ఈ పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు ముందుకు తీసుకెళ్ళడానికి సైకిల్ గుర్తు మీద నాకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ మీ ఆశీర్వాదం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన మన అనితమ్మను గెలిపించి అత్యధిక మెజార్టీ ఇచ్చినట్లయితే సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మన అనితమ్మకి అత్యధిక మెజార్టీ ఇచ్చినట్లయితే మన ఊరిని శ్రీమంతుల్లాగా నేను దత్తత తీసుకుంటాను, మేడం గారు దత్తత తీసుకుంటారు. దత్తత అంటే అర్థం మీకు నేను అండగా ఉండడానికి. మీరు నా నాయకత్వాన్ని బలపరచండి, మీకు అన్ని విధాలా నేను అండగా ఉంటాను. ఊరికి ఏ కార్యక్రమం చేయాలన్నా నేనే ముందు నడిచి మిమ్మల్ని అందరినీ కలుపుకొని ఈ రోజు ఏ కార్యక్రమం చేయడానికైనా నేను ముందుకు వస్తాను. ఎందువల్లంటే నాకు జీవితాన్ని ఇచ్చింది నా ఊరు. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదివాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నాను. నేను నేను వ్యాపారాలు నిమిత్తం ఊరిని ఒక్క ఇరవై సంవత్సరాలు నేను బయటికి వెళ్ళి ఈరోజు ఈరోజు వ్యాపార రంగంలో అభివృద్ధి బాటలో నడిచాను. నేను నడిచాను, అభివృద్ధి చెందానంటే నేను అభివృద్ధి చెందానంటే నా కోసం, అలాగే నా ఊరు భవిష్యత్తు కోసం అని కూడా నేను ఈ వేళ మనం చేస్తున్నాను. ఆషామాషి వ్యక్తి కాదు, పారిశ్రామికవేత్త. మనకి ఎంతో మన విశాఖపట్నం కోస్టల్ ఏరియా, మన పాయకరావుపేట నియోజకవర్గం అంటే ధన మూట. ఆ ధనమూటను డెవలప్మెంట్ చేయాలంటే చంద్రబాబు నాయుడు ఉండాలి. చంద్రబాబు నాయుడు తెలివితేటలతో సీఎం రమేష్ను మనకి ఎంపీగా మోడీ గారు నిర్ణయించారు. సీఎం రమేష్ గారు కూడా అత్యంత మెజార్టీని ఇచ్చినట్లయితే మా యువతకి భాగ్యం కల్పించండి, వాళ్ళకి మంచి జాబులు ఇవ్వండి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ఈ రోజు ఇచ్చిన రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మాకు చాలవు. మేము ప్రతి రూపాయి మేము సంపాదించుకోవాలి, మేము ప్రతిరోజు బిర్యానీ తినాలి అనే దృక్పథంతో ప్రతి మనిషి ఆలోచించాలంటే సీఎం రమేష్ లాంటి పారిశ్రామికవేత్త మనకు అవసరం. గుర్తుపెట్టుకోండి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.